హాయ్ హలో అండి, నేను మీ Kerala JCB operator Yugandhar మాట్లాడుతున్నాను. నేను ఈరోజు కేరళలోని కంబులూరు అనే ఏరియాలో ఉన్నాను. ఇక్కడ నేను తోలే JCB front bucket లో మన్ను అనేది చాలా అంటే చాలా ఇరుక్కుపోయిందనమాట. డైలీ గడ్డపార ఎత్తుకొని గుద్ది గుద్ది తీయాలన్నమాట. చాలా ఇబ్బందులు వచ్చేస్తుంది. ఎందుకంటే కేరళలో వర్షాలు స్టార్ట్ అయ్యింది. డైలీ ఏదన్నా వర్క్ వెళ్ళినా కానీ అక్కడ మట్టి అనేది చాలా అంటే చాలా ఇరుక్కుపోతుంది అనమాట. నేనేం చేశానంటే ఈరోజు ఇక్కడ హిటాచి ఉంది, హిటాచితో మన్ను ఈ విధంగా తీస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోయింది ప్రాసెస్. చూడండి, మీరు ఎప్పుడైనా ఇలా మాత్రం ట్రై చేశారా ఫ్రెండ్స్?
അങ്ങനെ തന്നെ ഇടേണ്ടത്.
నేనైతే ఈరోజు ఒక జేసీబీ ఉన్న ఫ్రంట్ బకెట్లో హిటాచి పెట్టి మన్ను ఈ విధంగా తొలగిస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా గట్టిగా ఇరుక్కుపోయింది మన్ను. దాన్ని ఏంటంటే యాక్చువల్గా ఏంటంటే గడ్డపార ఎత్తుకొని గుద్ది గుద్ది తీయాలన్నమాట. చాలా రిస్క్ వచ్చేది. ఓకే, నేను ఈరోజు హిటాచి పెట్టి మన్ను చూడండి మొత్తం కంప్లీట్గా ఈ విధంగా తొలగించేసాను అనమాట. చాలా సింపుల్గా అనేది వర్క్ అనేది జరిగిపోయింది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? సో బాగుంది కదా ఈ ఐడియా అయితే, నాకైతే మంచిగా అనిపించింది. ఎందుకంటే నాకైతే వర్క్ అనేది కాస్త తగ్గింది కాబట్టి నాకైతే మంచిగా అనిపించింది అనమాట. ఓకేనా? ఓకే.
ഏട്ടാ.
చూడండి, ఆల్మోస్ట్ హిటాచితో మన్ను అనేది మొత్తం ఇరుక్కుపోయిన మన్నుని మొత్తం క్లీన్ చేసేసాను అనమాట. చాలా సింపుల్గా ఈజీగా వర్క్ అనేది అయిపోయింది. నాకు కూడా వర్క్ బాగా తగ్గిపోయింది అనమాట. ఓకేనా? మరిన్ని వీడియోస్ మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay, thank you friends.